హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి afternoon vlog అండి. ఇక్కడ నేను పిల్లలకి స్నాక్స్ కోసం అయితే ఆలు బాయిల్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో నేను పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేద్దాము అనేసి ఆయిల్ ఆలు అయితే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను అలాంటి వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నా. యాక్చువల్గా ఈరోజు అయితే మా హస్బెండ్ లంచ్ తీసుకెళ్ళలేదు. పిల్లలకైతే మార్నింగ్ జీరా రైస్ చేసి పంపించాను లంచ్ బాక్స్కి. మా హస్బెండ్ లంచ్ తీసుకెళ్ళలేదు కాబట్టి ఇంకా నాకు ఒక్కదానికే రైస్ పెట్టుకోవాలనిపించలేదు. సో కొంచెం చపాతీ పిండి చేసేసుకుందాంలే అనుకొని చపాతీ అయితే కలుపుకుంటున్నాను. సో అందరం అంతే కదా, ఒకరి కోసం వండుకోవాలి అంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది కదా. సో దోసకాయ పప్పు చేశాను. సో టమా ఇంకా చపాతీ అయితే బాగానే ఉంటుంది కదా అనేసి చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకో పక్క అయితే నేను స్నాక్స్ కోసం కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక్కదానికోసం రైస్ పెట్టుకుంటే ఆ రైస్ ఎంతో కొంతన్నా మళ్ళీ ఈవినింగ్కి మిగులుతుంది. సో ఈవినింగ్ రైస్ తింటామో టిఫిన్ తింటామో క్లారిటీ లేదు, మళ్ళీ రైస్ అలా వేస్ట్గా అయిపోతుంది. మేబీ చపాతీ పిండి ఉన్న నెక్స్ట్ డేకైనా యూజ్ చేసుకోవచ్చు కదా. సో చాలామంది అనుకుంటారు హౌస్ వైఫ్స్ ఇంట్లో హస్బెండ్ వెళ్ళాక పిల్లలు వెళ్ళాక ఇంకేం పని ఉంటుంది ఖాళీగా కదా అనేసి. బట్ మనకి చెయ్యాలి అని ఇంట్రెస్ట్, చేసే ఓపిక ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఏదో ఒక వర్క్ అయితే ఉంటూనే ఉంటుంది కదా ఇంట్లో. నెక్స్ట్ డే ప్రిపేర్ చేసుకోవటం, ఈవినింగ్ ప్రిపేర్ చేసుకోవటం, ఇల్లు క్లీన్ చేసుకోవటం, చాలా చాలా ఉంటాయి హౌస్ వైఫ్స్కి అయితే.
యాక్చువల్గా ఏంటంటే మేము యాక్చువల్ కోకోనట్స్ ఉంటాయి కదా, మేము కోకోనట్ అనేది నార్మల్గా కోకోనటే ఇంటికి తెచ్చుకుంటాము. లైక్ అక్కడ కొట్టించుకొని బాటిల్లో తెచ్చుకోవడం అట్లా కాదు, డైరెక్ట్గా కోకోనట్ తెచ్చుకుంటే అది ఎప్పుడు కావాలంటే అప్పుడు కొట్టేసి పిల్లలకి ఇచ్చేవాళ్ళం. బట్ అది ఓపెన్ చేసేటప్పుడు ఎవ్రీ టైం కూడా చాకు కొడవలి ఇవి యూజ్ చేస్తుంటే అది కష్టంగా ఉండేది, వచ్చేది కాదు. సో దానికోసం అయితే నేను టూ డేస్ బ్యాక్ ఇట్లా coconut opener తెప్పించుకున్నాను. ఒకసారి మీకు ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందేమో అని చెప్పేసి చెప్తున్నా. మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది ఇది, కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను దీనికి సంబంధించి ఒక షార్ట్ కూడా పెట్టాను, ఒకసారి చెక్ చే చెక్ చేయండి. చాలా ఈజీగా కోకోనట్కి అయితే హోల్ పడిపోయి మంచిగా అవి ఉంటాయి కదా నార్మల్గా కోకోనట్ ఓపెన్ చేసినప్పుడు పీచులాగా వస్తాయి, అవి కూడా రాకుండా నీట్గా వాటర్ వరకు అయితే మంచిగా వచ్చింది. కాస్ట్ కూడా తక్కువే, సెవెంటీ నైన్ ఎయిటీ రూపీస్కి వచ్చినట్లుంది నాకైతే. అమెజాన్లో తీసుకున్నా. ఇది ఏం ప్రమోషన్ కాదండి, జస్ట్ యూజ్ఫుల్ అవుతుంది కదా అని ఎవరికైనా చెప్తున్నా. అండ్ దాంతోపాటు మా అబ్బాయికి కంపల్సరీ కోకోనట్ ఓపెన్ చేసి దానిలో కొబ్బరి కూడా అడుగుతాడు. మనం ఎక్కడ ఓపెన్ చేస్తామండి ఆ ఇంట్లో, అంత కోకోనట్ ఓపెన్ చేయడానికి రాదు కదా. దానికోసం అయితే ఇవి నైఫ్స్ కూడా తెప్పించుకున్నాను. మా హస్బెండ్ ఇవి కూడా తీసుకొచ్చారు. నేనైతే దీనిలో ఓన్లీ వన్నే యూజ్ చేశాను, నైట్ త్రీ వచ్చాయి. కాస్ట్ అది నాకు ఐడియా లేదు, కాస్ట్ కావాలి అంటే నేను ఒకసారి మా హస్బెండ్ అడిగి చెప్తా. అండ్ కోకోనట్ ఓపెన్ చేయడానికే తీసుకొచ్చుకున్నాము. దీనికి ఇట్లా మాకు ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ కూడా ఉంది మంచిగా. ఇట్లా ఏంటిది ప్లాస్టిక్ ఇట్లా ఒక ప్రొటెక్షన్ వచ్చింది. ఇలా ఉంది చూడండి మంచిగా. ఇది ఇది ఒక్కటే రాత్రి యూజ్ చేసాము. మంచిగా కోకోనట్ అయితే మంచిగా కట్ అయింది మిడిల్లోకి మంచిగా. వాడికి ఆ కొబ్బరి అంటే చాలా ఇష్టము మా అబ్బాయికి. సో ఇది ఒక్కటే యూజ్ చేశాను నేను. ఏమైనా చికెన్ లైక్ చికెన్ కానీ అట్లా. ప్లస్ మీరు చూసుంటే షెఫ్స్ ఉంటారు కదా, పెద్ద పెద్ద షెఫ్స్, వాళ్ళు కూడా ఇలానే కట్ చేస్తుంటారు కదా. ఎప్పుడు వీడియోస్లో చూడటం, ఎప్పుడైతే తెప్పించుకోలేదు ఇలాంటివి. మరి ఇదైతే పర్టికులర్గా కోకోనట్ కానీ అట్లాంటిది ఓపెన్ చేయొచ్చు అని తీసుకున్నాము. మేబీ చికెన్ కూడా కట్ చేసుకోవచ్చు అనుకుంటా. మొత్తం ఇవి త్రీ సెట్స్ వచ్చాయి. బాగుంది, క్వాలిటీ బాగుంది. మంచిగా ఏమన్నా లైక్ గుమ్మడికాయ, పంప్కిన్ పెద్ద పెద్దవి ఉంటాయి కదా, కొన్ని కొన్ని నార్మల్ చిన్న చిన్న చాక్స్ కట్ అవ్వవు కదా, బట్ వీటితో అయితే మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ సేఫ్టీ కూడా ఉంది కదా, మంచిగా ఇట్లా అయిపోయిన తర్వాత మంచిగా డ్రై అయిపోయిన తర్వాత ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరమైతే యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే నేనైతే ప్రజెంట్ ఇవి రెండు ఏం ఓపెన్ చేయలేదు, జస్ట్ ఇది ఒక్కటే ఓపెన్ చేసాము. బట్ నైట్ బాగా అనిపించింది, ఈజీగా కట్ అయింది. సో మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుంది, అవసరం అవుతుంది కదా అనేసి జస్ట్ చెప్తున్నాను. సో అయిపోయిందా మీ లంచ్ ఫినిష్ అయిందా? నేనైతే చపాతీస్ చేసేసుకున్నాను. ఇంకా ఆలు అన్నది బాయిల్ అయ్యే లోపు అయితే నేను చపాతీ తినేసి వచ్చేస్తాను. దాని తర్వాత మళ్ళీ మనం పానీపూరి అనేది ప్రిపేర్ చేస్తాం. నేనైతే ఈరోజు పానీపూరి అంటే పూరీస్ చేసేసి అట్లా ఏం ప్రిపేర్ చేయట్లేదండి. నార్మల్గా ఇవి బయట దొరుకుతాయి కదా రెడీమేడ్ పూరీస్, జస్ట్ ఇవి ఇవే ఫ్రై చేస్తున్నాను. రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదా, సో కొంచెం ఆల్రెడీ ఈవినింగ్కి ప్రతిరోజు ఎంతో కొంత అయితే రైన్ పడుతుంది. మా అమ్మాయికి అయితే కొంచెం కోల్డ్ లాగా కూడా స్టార్ట్ అయింది. సో కొంచెం ఇవైతే అనుకోండి స్పైసీగా ఉంటుంది కదా, ఈ స్నాక్ అయితే స్కూల్ నుంచి వచ్చాక తింటారు. ప్రతిసారి ఫ్రూట్సే తినమంటే కొంచెం కష్టం కదా అనేసి కొంచెం ఇది ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పేసి ఇవి తీసుకొచ్చుకున్నాను. జస్ట్ దీనిలో మసాలా ఏమో ఇచ్చారు కానీ నేను ఇదైతే ఏం యూజ్ చేయను. జస్ట్ ఈ పూరీస్ ఆయిల్లో ఫ్రై చేసేసుకొని మా కర్రీ అని వాటర్ అయితే నేనే ప్రిపేర్ చేసుకుంటాను. ఓకేనా, మనమైతే లంచ్ చేసేసి మళ్ళీ కలుస్తాను. ఇక్కడైతే మన ఆలు రెడీ అయిపోయింది. సో ఇవి సపరేట్ చేసేసుకొని జస్ట్ నా దగ్గర టూ ఆలువే ఉంటే నేను టూ ఆలువే తీసుకున్నా. నేను ఇప్పుడు దీనిలోకి ఇదే కుక్కర్లోకి బఠానీ కొంచెం నానబెట్టుకున్నాను. సో ఈ నానబెట్టుకున్న బఠానీ మళ్ళీ ఇది కూడా బాయిల్ చేసుకుంటా. రెండు కలిపే చేసుకోవచ్చు కానీ కొంచెం బఠానీ అనేది కొంచెం ఎక్కువ విజిల్స్ వస్తే బాగుంటుంది కదా, మంచిగా బాయిల్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను రెండు సపరేట్ సపరేట్గా అయితే చేసేసుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను బఠానీస్ పెట్టుకున్నాను. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే వాటర్ చేద్దాము.
నేను ఇక్కడ వాటర్ కోసం అయితే కొంచెం కుక్ మిక్సీ జార్లో పుదీనా అండ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. దీన్ని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. నేను మొత్తం కూడా చెప్తూనే చేద్దాం అనుకున్నా, బట్ పక్కన డిస్టర్బెన్స్ ఉంది. సో అందుకని చెప్పేసి మళ్ళీ వాయిస్ కట్ చేసేసా అక్కడ. సో ఇట్లా మిక్సీ చేసుకున్న తర్వాత ఆ వాటర్ ఉంటుంది కదా, అది వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఓన్లీ పిల్లలు ఇద్దరికే చేస్తున్నా, అందుకే చాలా తక్కువ క్వాంటిటీయే చేసుకుంటున్నాను. సో దానిలోకి మీకు ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకోండి. తర్వాత ఇట్లా కొంచెం చింతపండు పులుసు వేసుకోండి. మీ దగ్గర పులుసు లేకపోతే చింతపండు కొంచెం సేపు నానబెట్టుకున్న తర్వాత అది మొత్తం కూడా గట్టిగా పిండేసి గుజ్జు తీసేసి ఆ గుజ్జు యాడ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఉంది, నేను డైరెక్ట్గా అదే వేసుకుంటున్నా. దాంతోపాటు కారము. సో కారం డైలీ యూజ్ చేసే బౌల్లో అది అయిపోయింది. సో మళ్ళీ దీనిలోది దానిలోకి ట్రాన్స్ఫర్ చేయాలి. సో కొంచెం అయితే కారం వేసుకున్నా, కొంచెం ఉప్పు అండ్ కొంచెం ధనియా పౌడర్ అండ్ చాట్ మసాలా ఇవన్నీ వేసుకొని మీ రిక్వైర్మెంట్ని బట్టి వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోండి. అది వాటర్ క్వాంటిటీ మీ ఇష్టం, మీకు ఎంత కావాలో అంత. దాన్ని బట్టి ఇంకా ఎక్కువ క్వాంటిటీ వాటర్ తీసుకుంటున్నారు అంటే ఇవి కూడా కొంచెం ఇంక్రీజ్ చేయండి. లైక్ ఉప్పు కారం ఇవి కూడా కొంచెం అయితే ఇంక్రీజ్ చేసుకోండి. మొత్తం కలుపుకున్నాక నేను ఒకసారి అయితే ఉప్పు టేస్ట్ చూసుకుంటున్నాను. సో నాకు తెలిసి మ్యాక్సిమం అయితే సరిపోదు, ఎందుకంటే నేను ఏదైనా స్టార్టింగ్లో కొంచెం తక్కువ వేసుకుంటాను, తర్వాత కావాలి అంటే అప్పుడు వేసుకుంటాను. మీరు దీనిలో ఇక్కడ ఈ బ్లాక్ సాల్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్లాక్ సాల్ట్ యూజ్ చేసినా కూడా బాగుంటుంది. సో అండ్ మనం కొంచెం ప్రిపేర్ చేసుకుంటున్నాం అనుకోండి, కొంచెం మనమే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం హైజీనిక్గా చేసుకుంటాము. మేబీ బయట అంతగా ఉండకపోవచ్చు కదా. ఎవ్రీ టైము అయితే హెల్తీగానే తీసుకోవాలని లేదు కదా. కొన్ని కొన్నిసార్లు వాళ్ళకి నచ్చింది చేసాము అని చేసామనుకోండి, అప్పుడు మనం పెట్టింది కూడా తింటారు. ఒకసారి వాళ్ళకి నచ్చింది చేస్తే ఇంకొకసారి మనం తినమని హెల్తీ ఫుడ్ తింటారు కదా. సో అట్లా కొంచెం అప్పుడప్పుడు అయితే ఇట్లా చేసి పెట్టవచ్చు. సో అది అయిపోయిన తర్వాత అది పక్కన పెట్టేసుకొని నేను ఇప్పుడు పూరీస్ ఫ్రై చేసుకోవటం కోసం ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ అయితే ఒక పూరి యాడ్ చేశాను, ఆయిల్ కాగిందా లేదా చెక్ చేయడానికి. పూరి బాగానే పొంగింది కదా, సో నేను రిమైనింగ్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని అవి టూ సైడ్స్ కూడా మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మంచిగా పొంగ పొంగేలాగా చేసుకోండి. యాక్చువల్గా ఇవి ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ నేనైతే రెడీమేడ్గా బయట ఉంటాయి కదా అవే తీసుకొచ్చుకున్నాను. మీరేం చేస్తుంటారు పిల్లలకి? నేనైతే వీళ్ళు త్రీ ఓ క్లాక్కి వచ్చినప్పుడు మాత్రం ఇట్లాంటిది ఏదో ఒకటి అయితే డైలీ ప్రిపేర్ చేసిస్తాను. I mean అప్పుడు కుక్ చేసి ఇచ్చేలాంటి స్నాక్ అయితే త్రీ ఓ క్లాక్ ప్రిపేర్ చేస్తాను. దాని తర్వాత వాళ్ళు ప్రాక్టీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మాత్రం ఇంకప్పుడు కుక్ చేయనండి. అప్పుడు ఆల్రెడీ స్టోర్ చేసుకునేలాంటివి కొన్ని స్నాక్స్ ఉంటాయి కదా, లేదు ఫ్రూట్స్ ఉంటాయి, అవి ఏదైనా ఇస్తాను. అంటే ఇన్నిసార్లు కుక్ చేయటం అంటే కొంచెం టైం కూడా అడ్జస్ట్ అవ్వదు, మనకు కూడా అంత ఓపిక ఉండదు కాబట్టి ప్రతిసారి అయితే కుక్ చేయను. సెకండ్ డే ఫైవ్ ఓ క్లాక్కి సిక్స్ ఓ క్లాక్కి ఇచ్చే స్నాక్ మాత్రం అయితే ఫ్రూట్ కానివ్వండి, లేకపోతే ఏదైనా కొంచెం స్టోర్ చేసుకున్న ఐటమ్స్ లాంటివి ఏమైనా ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటాను టైం ఉన్నప్పుడు, అవి అవి ఇస్తాను. సో ఇక్కడైతే నేను మొత్తం సగం పూరీలు అయితే వేయించుకున్నాను. ఇంకొక రిమైనింగ్ హాఫ్ వచ్చేసి నాకు ఇంకో టైంకి కూడా వస్తాయి. అది అయిపోయిన తర్వాత నేను ఇట్లా ఆల్రెడీ మనం ఆలు అన్నది బాగా బాయిల్ చేసుకున్నాం కదా, అది మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకొని ఆలు అండ్ బఠానీ రెండు కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఇట్లా మంచిగా స్మాష్ చేసుకోండి మెత్తగా. యాక్చువల్గా బఠానీ అనేది కొంచెం ఎక్కువసేపు నానబెట్టాము అంటే ఈజీగా కూడా బాయిల్ అవుతుంది, చాలా మెత్తగా అవుతుంది, పిల్లలకి తినేటప్పుడు కూడా స్టమక్ పెయిన్ రాకుండా ఉంటుంది. అవి అవి మొత్తం స్మాష్ చేసుకున్నాక దానిలో ఆనియన్స్, మళ్ళీ ఉప్పు, కారము, చాట్ మసాలా, ధనియా పౌడరు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోండి. నేను ఇక్కడ వచ్చేసి కర్రీ మామూలు పానీపూరి బండి కాకుండా పానీపూరి జస్ట్ సైకిల్ మీద లాగా పెడతారు కదా, కొంచెం కర్రీ అనేది కొంచెం డ్రైగా ఉంటుంది, ఐడియా ఉండే ఉంటుంది మీకు. నేను అలా ప్రిపేర్ చేసుకున్నాను, వాటరీగా అట్లా కాకుండా కొంచెం డ్రైగా ఉండేలాగా. సో ఇవన్నీ కలిపేసుకొని మంచిగా పక్కన పెట్టేసుకున్న అన్నీ రెడీ అయిపోయినాయి. పిల్లలు వచ్చిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి ఇస్తే సరిపోతుంది. సో వచ్చేసారండి వాళ్ళు, అరౌండ్ త్రీ టెన్ అట్లా అయింది. సో వచ్చిన వెంటనే అయితే తింటున్నారు చూడండి, ఐడి కార్డ్స్ కూడా తీయకుండా. వాళ్ళకి యాక్చువల్గా ట్వెల్వ్ ఓ క్లాక్కే lunch break. So three o'clock అంటే ఫుల్ ఆకలితో వస్తుంటారు. సో మంచిగా ఇష్టంగా తింటున్నారు అంతే కదా. మనం ఏదన్నా చేసి పెట్టాము అంటే వాళ్ళు ఇష్టంగా తిన్నారనుకోండి, మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో దానికోసం ఎక్కువ కష్టపడ్డా కూడా అది ఇష్టంగానే ఉంటుంది కదా. సో పిల్లలిద్దరూ అన్నీ పెట్టేసిస్తే వాళ్ళే తింటున్నారు.
ఎవ్రీ టైము ఇలాంటి జంక్ ఫుడ్ అయితే సజెస్టబుల్ కాదు, కానీ ఎప్పుడన్నా ఒకసారి అయితే మంచిగా చేసి పెట్టొచ్చు. ప్లస్ మనం చేసుకుంటున్నాం కాబట్టి ఎంతో కొంత అయితే బెటర్ కదా బయట తెచ్చుకునే దానికన్నా కూడా. కొంచెం ఎట్లయినా అమ్మాయిల కన్నా అబ్బాయిలు కొంచెం కోతుల్లాగా ఉంటారు కదండి. నాకెందుకో మా అబ్బాయిని చూస్తే అలానే అనిపిస్తుంది. సో ఏదో ఒకటి జోక్స్ వేస్తూనే ఉంటాడు వచ్చిన దగ్గర నుంచి. సో హ్యాపీగా వాళ్ళైతే అట్లా తినేసి ఇంక ఇప్పుడు అరౌండ్ టైం అయితే త్రీ ఫిఫ్టీ అవుతుంది. వాళ్ళైతే క్లాసెస్కి రెడీ అయిపోతున్నారు. ఇప్పుడు నేను వాళ్ళైతే డ్రాప్ చేయడానికి వెళ్తున్నా. సో నేను ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Bye.